ఇప్పుడు కొల్లేరు బిడ్డగా కొల్లేరులో పుట్టి పెరిగినటువంటి బాధ మాకు మిగిలిపోయింది. రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు మొత్తం టీడీపీ పేరు చెప్పి ఉన్నారని చెప్పి ధ్వంసం చేశారు. మరి ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి పని కల్పిస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు, నష్టపరిహారం ఇస్తున్నారు. ఏమీ లేదు, ఈ రోజుకి ఏం లేదు. కానీ వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు వచ్చిన తర్వాత మా నాన్న కొట్టేసిన భూములకి నష్టపరిహారం చెల్లిస్తాము, ఐదు నుంచి మూడో కంట్రీ చేస్తానన్నారు కాబట్టి మేము చేస్తాము, అలాగే లిగ్నేట్ కడతామన్నారు. ఏమవలా. కైకలూరులో ఇప్పుడు పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లాలో మారిపోయింది కైకలూరు. ఆ కైకలూరులో రాజబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టాలు ఇస్తానని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు మాట ఇస్తాం జరిగింది. ఆ పట్టాలు కూడా ఇవ్వలేదు. ఇవ్వలేదు ఇవ్వలేదు కనుక ఇప్పుడు జరిగే అసెంబ్లీలో కనీసం మా దెందులూరు ఎమ్మెల్యే గారు, మరి ఉంగుటూరు ఎమ్మెల్యే గారు, అలాగే మరి ఉండి ఎమ్మెల్యే గారు, కైకలూరు ఎమ్మెల్యే గారు నలుగురు ఉన్నారు మా కొల్లేరుకి. కనీసం వీళ్ళు ఎవరన్నా బడ్జెట్ పైన పెడతారేమో ఆదిత్యగా ఎదురు చూశారు. ఎవరు ఏం మాట్లాడాల అంటే లిగ్నేటర్ మీరే కడతానని మాట ఇచ్చారు. మీరు మాట ఇచ్చినప్పుడు ఆ లిగ్నేట్ ఇప్పుడు మొదలు పెడితేనే మన ఐదు సంవత్సరాలు పూర్తవుద్ది. ఇప్పుడు దాదాపు పోలవరం మొదలుపెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి ఏ కొలిక్కి రాలా. అలాగే మాది కూడా కొల్లేరులో ఒక ప్రాజెక్టు కట్టాలంటే ఎంత టైం పడుతుంది? మూడు కడతన్నారు లిగ్నేటర్లో కట్టాలి కూడా. అది కాక ఉన్నటువంటి స్థానంలో ఉన్నటువంటి ఎవరైతే గ్రామాలు ఉన్నాయో ఆ ముప్పు గ్రామాలు బయటికి పంపించాలి, దాన్ని సర్వే చేయాలి. సర్వే చేసి ముప్పు గ్రామాలు బయటికి పంపించాలి. అలాంటిది ఏమి చేయలే. ఈరోజు కూడా మమ్మల్ని మబ్బులో పెట్టి నడిపితే తప్ప, గ్రామంలో ఓట్లు వేయించుకుంటాకే తప్ప మరి ఉన్నటువంటి సబ్జెక్టు ఎవరు మాట్లాడుకోవటం చాలా ఘోరమైన వ్యవహారం. మాకు కొల్లేరులో ఉన్నది కొల్లేటి పత్రిక తల్లి కన్నీరు పెడుతుందయ్యా. మీరు ఇప్పటికైనా తెలుసుకుని బడ్జెట్ పెడతారేమో అనుకున్నా, కానీ బడ్జెట్ పెట్టలా. మరి ఉన్న కొల్లేటిలో ఉన్నటువంటి నివసించే వాళ్ళందరూ కూడా చదువుకున్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బాధపడుతున్నారు. మీరు ఇప్పటికైనా ఆలోచించండి. ఎప్పుడు పెడితేనే బడ్జెట్, మళ్ళీ ఎప్పుడో సంవత్సరానికి అసలు పెడతారా పెట్టరా? కొల్లేరు పైన మీ అవగాహన ఉంటే దానిపైన మీరు ఎమ్మెల్యేలు మాట్లాడి శంకుస్థాపన నిర్మించి దాన్ని లిగ్లేటర్ కడితే ఇప్పుడు నుంచైనా మొదలు పెడితే బాగుంటుందని చెప్పేసి కోరుకున్నాం. అది కాక ఉన్నటువంటి కొల్లేరులో కెనాలన్నీ పొడిపోయి అవి పొడిపోయి ఎండిపోయే పరిస్థితి కొల్లేరు వచ్చింది. అంత వర్షాలు పడి రెండు నెలలు అవట్లా, కానీ అప్పుడే జనవరికి ఎండిపోయే పరిస్థితి కొల్లేరు దిక్కు శ్వాసన పరిస్థితిలో ఉన్నారు. పక్షి కాపలా ఉండండిరా బాబు అని అంటే వీళ్ళు మనుషులు కాపలా ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు. కానీ కొల్లేరు ఎండిపోతామంటే కనీసం ఎవరికీ పట్టలేదు. వేటాడుకుందామంటే కొల్లేరులో నీళ్ళు లేవు. వలసలు పోతేనే అక్కడ గొడవలు. మహారాష్ట్ర అని, తమిళనాడు అని, కర్ణాటక అని, ఒరిస్సా అని, బొంబాయి అని అనేక అనేక రాష్ట్రాలు తిరిగినటువంటి చేపల వేటకి నెల్లూరు అని వెళ్ళిపోతే వాళ్ళని కొట్టేయడం చేయటం కూడా జరుగుతుంది. అయినా పొట్ట కోసం బాధపడతారు. ఉన్నటువంటి వాళ్ళకి ఎవరన్నా లైసెన్స్ ఉన్న ఉన్నాడు చచ్చిపోతే వాడికి మరణించిన వాడికి ఏదో.